రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంపై అవగాహన కార్యక్రమాలు సూర్యాపేట జిల్లాలో కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా నూతన్కల్ మండల కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమానికి మంత్రి Ponguleti Srinivas Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి Ponguleti Srinivas Reddy మాట్లాడుతూ ధరణి చట్టం ద్వారా ప్రజలు ఇబ్బందులకు గురయ్యారని విమర్శించారు. ప్రజాప్రభుత్వంలో రూపొందించిన నూతన భూభారతి చట్టం ద్వారా రైతుల సమస్యలకు పరిష్కారం లభిస్తుందని అన్నారు. సాదా బైనామా, పెండింగ్ దరఖాస్తులను పరిశీలించి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. శాశ్వతంగా భూ సమస్య పరిష్కారం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
ఈ రెవెన్యూ చట్టాన్ని క్షుణ్ణంగా పరిశీలించే అధికారులు పంపించాం. ఈ పద్దెనిమిది రాష్ట్రాల్లో మంచి వాటిగా ఉన్న అంశాలన్నింటినీ సేకరించాం. సేకరించడమే కాదు, ప్రజలిచ్చిన అనేక ఆలోచనల్ని వీటన్నిటినీ క్రోడీకరించి అసెంబ్లీలో దీనికి సంబంధించిన అంశాన్ని ప్రవేశపెట్టాం. చట్టాన్ని తీసుకొచ్చాం. చట్టంతో పాటు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా తొంభై రోజుల్లోనే పూర్తి చేసి మొన్న ఈ నెల పద్నాలుగో తారీఖున తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని మీ అందరికీ అంకితం చేయడం జరిగింది.